ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమికి సంబంధించినటువంటి చాలామంది నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారో సజీవ సాక్ష్యంగా నిన్న విజయవాడకు చెందినటువంటి శాతవాహన కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాసును కిడ్నాప్ చేసినటువంటి ఉదంతమే మనము తీసుకోవచ్చు. ఈ శ్రీనివాస్ గారు కిడ్నాప్ అయిన తర్వాత మళ్ళీ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఎవరు కిడ్నాప్ చేసిండ్రు, ఎందుకు చేసిండ్రు అనేటువంటి విషయం తెలియక తెలియలేదు. తర్వాత పోలీసులు దాంట్లో జోక్యం చేసుకొని విషయం తెలుసుకుంటే తర్వాత శ్రీనివాస్ గారు ఆ కిడ్నాప్ నుంచి బయటపడడం జరిగింది. ఆయన కిడ్నాప్ నుంచి బయటపడిన తర్వాత ఆయన కిడ్నాప్ గల కారణాలు వివరిస్తూ, ఈ శాతవాహన కాలేజీకి సంబంధించినటువంటి సొసైటీలకు సంబంధించిన భూములు ఉన్నాయి. ఈ భూములను తెనాలికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారు తనకు సంబంధం లేకపోయినప్పటికీ ఆ భూములు కొట్టేయాలనే ఉద్దేశంతో మా మీద బలవంతంగా దానికి సంబంధించినటువంటి సంతకాలు చేయమంటున్నారు, మా తండ్రి గారి సంతకాలు కూడా చేయించండి అని మా మీద ఒత్తిడి తేవడానికే నన్ను కిడ్నాప్ చేసినారు అని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆయన విజయవాడలో ఏదో పని ఉండి ఒక షాపింగ్ మాల్కి వెళ్తే ఆయన్ను ఆలపాటి రాజాకు సంబంధించినటువంటి మనుషులు ఆయన పియోతో పాటు కొందరు ఫాలో అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు ఎందుకో ఏమనుకుని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన తర్వాత మీతో సార్ మాట్లాడాలన్నారు. ఇక్కడ సార్ అంటే ఎవరు? ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారు. మిమ్మల్ని తీసుకురమ్మన్నారంటే లేదు తర్వాత వస్తానంటే ఆయన బలవంతంగా ఎక్కించుకొని విజయవాడ నుంచి గుంటూరుకు వెళుతున్న మార్గ మధ్యంలో మంగళగిరికి పోయే సమయానికి ఆయన దగ్గర ఉన్నటువంటి మొబైల్స్ తీసేసుకొని ఆయన గుంటూరులో ఈ ఎమ్మెల్సీ ఆలపాటి రాజాకు సంబంధించినటువంటి ఒక హౌస్ ఉన్నదంట, అక్కడ తీసిపోయి పైన కూర్చోబెట్టినంట. ఆ తర్వాత కొద్దిసేపటికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారు వచ్చి ఈ వివాదం ఈ వివాదానికి ముగిసిపోయే విధంగా నువ్వే ఆలోచించాలి, మీ తండ్రి గారి చేత, అంటే ఎవరు ఈ ప్రిన్సిపాల్ గారి తండ్రి గారి యొక్క చేత సంతకం పెట్టించు అని ఆయన మీద బలవంతం చేస్తే ఆయన శ్రీనివాస్ గారు ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ, సార్ ఈ వివాదం ఉంది కదా, వివాదం ఉన్నటువంటి దాన్ని మనం ఎట్లా చేస్తామంటే నువ్వు గిన అలానే మాట్లాడితే ఇక్కడి నుంచి బయటికి పోయే అవకాశం ఉండదు, నీ వెనుక ఎవరున్నారు, ఎవరున్నా ఏమీ చేయలేరు, ప్రభుత్వం మాది ఉంది అనుకుంటే మేము ఏమైనా చేయగలుగుతామని ఆయన బెదిరించి అప్పటికప్పటికే ఆ కోర్టు అంటే ఆ యొక్క సొసైటీ భూములకు సంబంధించినటువంటి వివాదాన్ని చూస్తున్న సుప్రీంకోర్టు లాయర్కు ఈయన చేత బలవంతంగా మెయిల్ చేయించిందంట. అంటే ఏమని మనకు అర్థమైంది, ఆ ఏదైతే వివాదం ఉందో ఆ భూమికి సంబంధించి ఆ వివాదం ఏమీ లేదు, మేము అంగీకరిస్తున్నాం అనేటువంటి విధంగా ఆయన చేత బలవంతంగా సంతకం చేపించి ఆయన చేత మెయిల్ చేయించారంట. ఆయన ఏమంటున్నారు, మీరు ఎందుకు మెయిల్ చేసినారంటే ఆ పరిస్థితుల్లో నేను ఏం చేయాలి, అందరూ వాళ్ళే ఉన్నారు, నాకు వేరే మార్గం కూడా లేదని ఆయన నిట్టూర్చడం జరిగింది. చూడండి, అధికారం అనేది ఉంటే ఎంత దుర్వినియోగానికి పాల్పడతారో క్లియర్ కట్గా. అది ఎక్కడో కూడా కాదు, మారుమూల ప్రాంతంలో కాదు, అమరావతి గొప్పగా చెప్పుకుంటున్న రాజధాని ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం అదంతా, విజయవాడ, గుంటూరు, ఈ తెనాలి ఇవన్నీ కూడా. అలాంటి ప్రాంతంలోనే అంత ఒక రకంగా చెప్పాలంటే హై సెక్యూరిటీ ఉన్నటువంటి ఒక జోన్లోనే ఒక కళాశాల ప్రిన్సిపల్ను, సాదాసీదా వ్యక్తి కూడా కాదు, కిడ్నాప్ చేసుకొని పోయి ఆయనకు సంబంధం లేనటువంటి సొసైటీకి సంబంధించిన భూములు కాజేయాలని ఒత్తిడి తెచ్చి, ఆ భూములు కూడా రెండు వేల పదహైదు నుంచి వివాదంలో ఉన్నాయంట, కోర్టులో ఉన్నాయంట. వాస్తవంగా ఇలాంటి భూ సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు సాధ్యమైనంత సొసైటీలకు సంబంధించి, ఆలయాలకు సంబంధించి, ప్రభుత్వాలకు సంబంధించి రకరకాల చాలా భూ సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు సాధ్యమైనంత ఇవన్నీ కోర్టుల ద్వారా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు ఏదో వాళ్ళ అధికారం వచ్చిందని ఒకవేళ ఈ ఐదేళ్లలోపు చేసుకోలేకపోతే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ఎంత అధికార దుర్వినియోగాలు పాల్పడుతున్న చూడాలి. ఈయన మళ్ళా నిన్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ తరఫున ఎమ్మెల్సీగా ఎన్నికయ్యిండు. గ్రాడ్యుయేట్స్ తరఫున ఎమ్మెల్సీగా ఎన్నికైనాడంటే కొంచెం అంతో ఇంతో ఉంటుంది క్రెడిబిలిటీ. ఇలాంటి వ్యక్తులను శాసనమండలికి తీసిపోయి కూర్చోబెట్టి కబ్జా కోరులను, అవినీతి పరులను, చట్టాలను ఉల్లంఘించే వాళ్ళను, రాజ్యాంగం అంటే లెక్కలేనటువంటి వ్యక్తులను రాజకీయాలు చేస్తారా? మళ్ళీ వీళ్ళు ఎంత చిలక పలుకులు పలుకుతున్నారు తెలుగుదేశం వాళ్ళు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చౌదరి గారు గత ప్రభుత్వం మీద భూములను ఆక్రమించినట్టు, అమలు లేనటువంటి ఒక ల్యాండ్ లైట్ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని వీళ్ళు ఏదో రద్దు చేసినట్టు, ఒకవేళ అది గిన రద్దు చేయకపోయినంటే ఇది అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని భూములన్నీ ఎవరి కూడా వాళ్ళే కాకుండా అన్నీ జగన్మోహన్ రెడ్డి గారే అయిపోయినట్టు, అన్నీ వాళ్ళందరూ కబ్జా చేసినట్టు ఎంత బిల్డప్లు ఇచ్చిరి, ఎంత విషప్రచారం చేస్తారు. మళ్ళీ ఇప్పుడు కూడా దాన్ని అలానే కొనసాగించాలి ఆ యొక్క అబద్ధపు మాటలనని. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సమస్యలలో ముఖ్యంగా భూ సమస్యలు ఉండే, మాకు రోజు కంప్లైంట్ వస్తుండే అంటారు. మరి ఎవరు కంప్లైంట్ చేసిండ్రు, ఆ కంప్లైంట్ చేసిన వ్యక్తులు ఎవరు లాక్కున్నారు అది మాత్రం చెప్పరు. అది చెప్తే ఎట్లా, చెప్పడానికి ఏమి ఉండదు కదా ఆడ. ఈ మధ్యకాలంలో మనం చూసినాం, సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఆయన సొంత పొలాలకు సంబంధించి వాళ్ళు ఎప్పుడో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద పొలాలు కొంటే అవన్నీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కబ్జా చేసినట్టు దాని మీద కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణకు ఆదేశించారు. ఏమైంది? కోర్టు స్టే ఇచ్చింది. వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్నట్టు పొలాల్లో మీరు పోయి ఎట్లా సర్వే చేస్తారని. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా అట్నే. అంటే మొత్తం ఒకటనేం కాదు, ఏమి జరగకపోయినా జరిగినట్టుగా విష ప్రచారం, అబద్ధపు మాటలు. కానీ మన కళ్ళ ఎదుట ఇంత క్లియర్గా కనపడుతుంటే, ఒక వ్యక్తి ఒక ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి చెప్తుంటే ఎక్కడేగా నా విషయం పెద్దగా బయటకు వచ్చిందే? ఎందుకబ్బా మీడియాలో కూడా పెద్దగా దీని పెద్దగా వెలుగులేకి రాలే, మరి ఎందుకు అర్థం కావట్లేదు. కొన్ని మీడియాలు కవర్ చేసినాయి, కానీ ఇక్కడ జరిగినటువంటిది ఇంత ఘోరమైనటువంటి అధికార ఉల్లంఘనకు పాల్పడినటువంటి ఈ ఒక అంశాన్ని మీడియా చేయాల్సినంత హైలైట్ చేయలేదేమో అనిపిస్తుంది. చూడాలి, మనం ఏడన్నా గంజాయికి సంబంధించో ఒక బ్లేడ్లకు సంబంధించో దొంగలు ఇట్లాంటి బ్రహ్మాండ ప్రచారం చేస్తాం. అధికారం ఉంది అని అధికార మదంతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన ఈ యొక్క కిడ్నాప్ ఉదంతం అనేది మీడియా పెద్దగా కవర్ చేయలేదన్నదే నా యొక్క ఆవేశం. చూడాలి మరి. ఇది చంద్రబాబు నాయుడు గారు దాదాపు అందరికి తెలిసి ఉంటుంది లేంది, తెలియకుండా ఎందుకు ఉంటుంది? అదే ఆలపాటి రాజా చాలా సన్నిహితుడు కదా వాళ్ళకు. మరి ఆయన పైన ఏ విధమైన చర్యలు తీసుకుంటారో, అసలు ఈ ప్రిన్సిపాల్ పోయి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చేంత ధైర్యం ఉందో లేదో కూడా చూడాలి. ఎందుకంటే కిడ్నాప్ చేసేంత ధైర్యం మీకు వచ్చిందంటే వాళ్ళని ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతారు? మళ్ళీ మీరేమంటారు, ఎవరో అంట గతంలో ప్రభుత్వం అధికారంలో ఉంది కదని భయపెట్టి భూములు లాక్కున్నారంట. కానీ వాటి అన్నిటికీ ఆధారం లేవు. ఇంత క్లియర్ కట్గా కనపడుతుంది. చూసినాం ఎప్పుడన్నా గత ప్రభుత్వంలో ఒక వ్యక్తి భూమికో లేదంటే పొలాలకో గోదానికో వివాదం సంబంధించి వ్యక్తిని కిడ్నాప్ చేసిన ఉదంతాలు మనం చూసినామా? ప్రజాప్రతినిధులు ఎవరైనా కిడ్నాప్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్క వ్యక్తినైనా ఎక్కడ చూడలేదు. ఇక్కడ చూస్తున్నాం మరి ఈ కూటమి గవర్నమెంట్లో మంచి ప్రభుత్వం అంటే సరిపోదండి, మనకు కనపడాలి, ఆ విధంగా ఆచరణలు ఉండాలి. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి చదువులకు సంబంధించి ఒక కళాశాల ప్రిన్సిపాల్ కిడ్నాప్ చేస్తే పట్టి పట్టనట్టు ఉంటారా? అలా గత ప్రభుత్వంలో ఏమన్నారు? ఆ రోజు కరోనా వచ్చినప్పుడు ఏదో అవసరాల నిమిత్తం కొన్ని ఇబ్బందుల దృష్ట్యా స్టాఫ్ సరిపోక ఎక్కడో ఒకటి రెండు సార్లు ఉపాధ్యాయులను ఆ వైన్ షాప్కు సంబంధించినటువంటి చోట వాళ్ళని కొద్దిగా ఏదో కంట్రోల్ చేయడానికి వాడుకుంటే, ఉపాధ్యాయులను మీరు మధ్యానికి సంబంధించిన దగ్గర కావిలు పెడతారా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను. అది సరే, అవసరం కోసం పెట్టిండు, ఒకవేళ తప్పే అనుకుందాం. ఈరోజు ఒక వ్యక్తిని తనని ఏం చేయాలనే ఉద్దేశంతో కిడ్నాప్ చేసిండ్రు స్వామి మీరు, ఒక కళాశాల ప్రిన్సిపాల్ను. వీటన్నిటికి సమాధానం చెప్పాలి. వరకు అధికారం వచ్చి కూర్చుంటే సరిపోదు. అధికారం వచ్చిన తర్వాత ఆ అధికారానికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని జరిగేటువంటి ఇట్లాంటి పరిణామాలన్నింటికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అప్పుడే ఆ సమాధానం చెప్పినప్పుడే మీకు వచ్చేటువంటి సమాధానం నిష్పక్షపాతంగా ఉన్నప్పుడే మీది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వం అని ప్రజలు డిసైడ్ చేస్తారు.